Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో కోడి కూరతో చిల్లుగారెలు ఎలాగ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక 2 కప్పుల మినప్పప్పు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 6 గంటల సేపు అది బాగా నానబెట్టుకోవాలి. ఇది ఇలాగ నానుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. కొత్తిమీర కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కాళ్ళు ఉంటాయి కదండి, అవి పారేయకుండా ఇలాగ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 6 లవంగాలు, ఒక జాపత్రి మొగ్గ, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్ వరకు పెరుగు, ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు అందులో 4 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక 2 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తగా అవ్వడం కోసం మనము ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఫ్రై అయ్యాయి కదండి, ఇందులోనే ఒక 2 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టామంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలాగ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tablespoon chicken masala powder, 1 tablespoon garam masala powder, 1 tablespoon కారం, రుచికి తగ్గ సాల్ట్, ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, ఇందులో మనం 1 కేజీ చికెన్ వేసుకొని ఒక్కసారి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఆ చికెన్ని బాగా ఉడికిద్దాం. ఇలా ఉడికించడం వల్ల లోపల ఉన్న వాటర్ ఉంటుంది కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇలాగ ఇంకోసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తెరిచి చూస్తే చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇది చికెన్ కర్రీ కాబట్టి మనకి గ్రేవీ కావాలి, ఎందుకంటే గారెలో స్టఫింగ్కి ఈ గ్రేవీ అన్నది మనకి చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ ఉడికింది కదా, గ్రేవీ కూడా మనకి బాగా వచ్చింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
6 గంటలు అయ్యింది కదండి, మన పప్పు అయితే ఇలాగా అయిపోయింది. సో ఇది నేను బాగా కడుక్కొని వెట్ గ్రైండర్లో వేసేసాను. వేసేసి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని గ్రైండర్ స్విచ్ ఆన్ చేశాను. పప్పు ఇలా తిరుగుతున్నప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేసరికి మన పప్పు చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఈ పప్పుని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులో సన్నగా తరుక్కున్న ఒక 4 పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న క్యారెట్, సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు, సన్నగా తురుముకున్న కొత్తిమీర, ఇవన్నీ మనం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చూడండి ఇలాగ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసరికి మన ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. ఇప్పుడు చేతిలో ఒక కవర్ తీసుకొని కొంచెం వాటర్ దాని మీద వేసి కొంచెం పిండి ఇలాగా నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ రౌండ్ షేప్లో పెట్టి ఆ కవర్ మీద ఇలాగ ప్రెస్ చేస్తే రౌండ్ వస్తుంది కదండి. మధ్యలో సెంటర్కి వాటర్ తీసుకొని ఇలా ఫింగర్తో అంటే రౌండ్ కూడా వచ్చేస్తుంది. ఇది 1 by 1 ఆయిల్లో వేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ పిండి రుబ్బుకున్న వెంటనే మనం గారెలు వేసుకోవడం వల్ల గారెలు అనేవి నూనె పీల్చవన్నమాట. చాలామంది గారెలు చాలాసేపు నానబెట్టి తర్వాత ప్రాసెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నూనె పీల్చేస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, నూనె అస్సలు పీల్చమన్నా పీల్చదు. దీన్ని ఇలాగ సర్వింగ్ ప్లేట్లోకి 1 by 1 తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆ చికెన్ కర్రీని ఇలాగ స్టఫింగ్ ప్లేట్లో పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హవి కూడా తినడానికైతే వెయిట్ చేస్తుంది. హవి కూడా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.